నమస్తే ఫ్రెండ్స్, నేను మీ journalist vali. ఈరోజు ఆంధ్రప్రదేశ్ శాసనమండలిలో విజయవాడ వరద బాధితులకు ఆర్థిక సాయం ఈ అంశం మీద ఆసక్తికరమైన చర్చ జరిగింది. ప్రభుత్వం, ప్రతిపక్షం ఒకళ్ళ మీద ఒకళ్ళు విమర్శలు చేసుకున్నారు. ప్రతిపక్షం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏం చెప్తుంది? ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో వరద బాధితులకు సాయం అందలేదు, ఇప్పటికిప్పుడు మళ్ళీ ఒకసారి అప్లికేషన్లు పెట్టుకోండి సాయం అందని వాళ్ళు అంటే లక్ష మంది ఇంకా అప్లికేషన్లు పెట్టుకుంటారంట, మాకు సాయం అందలేదు అని చెప్పి ఆ విధంగా విమర్శలు చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. దీనికి ప్రభుత్వం సైడ్ నుంచి కూడా కౌంటర్ వచ్చింది. హోంమంత్రి అనిత, మంత్రి పార్థసారథి కూడా క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు. ప్రతి ఒక్క బాధిత కుటుంబాన్ని కదిలించింది, ప్రతి ఒక్క బాధిత కుటుంబానికి ఆర్థిక సాయం చేసింది. కావాలంటే రికార్డ్స్ తెప్పించుకొని ఒకసారి చెక్ చేసుకోండి, అవసరమైతే క్షేత్రస్థాయిలో మీరు పర్యటన చేసి మరీ ప్రభుత్వం నుంచి సాయం అందిందా లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే వరద వచ్చినప్పుడు వాళ్ళకి పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసి అక్కడ నిత్యావసర వస్తువులు కల్పించడం కావచ్చు, దెబ్బతిన్న ఇళ్లకు గ్రౌండ్ ఫ్లోర్తో పాటు ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న వాళ్ళు కూడా ఆర్థిక సాయం అందించింది ఈ ప్రభుత్వం అని చెప్పి కౌంటర్ చేశారు. ఈ సందర్భంగా botsa satyanarayana గారు మండలిలో ప్రతిపక్ష నేత అయిన ఆయన ఒక ఆసక్తికరమైన కామెంట్ చేశారు. ఒక్కసారి మీకు వినిపిస్తాను చూడండి.
జగన్ గారు ఒక కోటి రూపాయలు ఇచ్చారు, అది ఖర్చు పెట్టింది.
జగన్మోహన్ రెడ్డి గారు కోటి రూపాయలు ఇచ్చారు. అంటే ఈ వరద సంభవించినప్పుడు ఆ తర్వాత రోజు అనుకుంటా జగన్మోహన్ రెడ్డి గారు పర్యటన చేశారు. వరద ప్రభావిత ప్రాంతంలో విజయవాడలో పర్యటన చేసి ప్రభుత్వం మీద విమర్శలు చేశారు. బుడమేరు సరిగా మీరు నిర్వహణ చేయలేదు కాబట్టి అక్కడ ఉప్పొంగి విజయవాడ మొత్తం మునిగిపోయినటువంటి పరిస్థితి వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు ఆయన నివాసాన్ని కాపాడుకుని వరదను మొత్తం ఇటు మళ్లించాడు కాబట్టి విజయవాడ నగరం మునిగిపోయిందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక కోటి రూపాయలు సహాయం ప్రకటిస్తుందని చెప్పి ఆయన చెప్పేసి వెళ్ళిపోయారు. దాని గురించి మాట్లాడుతున్నారు బొత్స గారు.
నేనే ఆ కోటి రూపాయలకి నేనే బాధ్యత అధ్యక్ష. నా చేతులతోనే నేనే మానిటరింగ్ చేసి పశు పాలు, నీళ్లు, దాంతో పాటు ఎవరైతే దినుసులు ఉన్నాయో ఆ దినుసులు కూడా, ఒక నిమిషం ఒక నిమిషం ఆ దినుసులు కూడా దినుసులు కూడా నా అధ్యక్షతనే, బాధ్యత నా అధ్యక్షతనే.
అది botsa satyanarayana గారు ఏం చెప్తున్నారు? కోటి రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు, ఆ కోటి రూపాయలు దానికి నేనే బాధ్యుణ్ణి, ఆ కోటి రూపాయలు ఖర్చు పెట్టింది కూడా నేనే, పాలు కావచ్చు, నీళ్లు కావచ్చు, పప్పు దినుసులు కావచ్చు, ఇవన్నీ నా చేతులతో నేను అందించానని చెప్పి botsa satyanarayana గారు మాట్లాడుతున్నారు. దీనికి కూటమి ప్రభుత్వం నుంచి కూడా కౌంటర్ వచ్చింది. పార్థసారథి గారు మాట్లాడారు, ఏదైనా మీరు సాయం ప్రకటిస్తే జవాబుదారీతనంగా ఎవరుంటారు? ప్రభుత్వానికి అందజేస్తే ఆ ప్రభుత్వం ఖర్చు పెడుతుంది. మీరు ఒక చెక్కు రూపంలో కోటి రూపాయలు ఇస్తే అది దానికి ఒక లెక్క ఉంటుంది, పత్రం ఉంటుంది, మీ కోటి రూపాయలని ఎట్లా మేము ఖర్చు పెట్టాం, ప్రభుత్వం ఏం చేసిందని కూడా డీటెయిల్స్ అనేవి ఉంటాయి. మీరు అట్లా కాకుండా అక్కడ పర్యటన చేసి రాజకీయం మాట్లాడి కోటి రూపాయలు ఇచ్చేస్తున్నాం అని చెప్పి మళ్ళీ మీరే దాన్ని నా చేతులతో నేనే పంపిణీ చేశాను వరద బాధితులుగానే మాట్లాడుతున్నారు. అంటే మీరు కోటి రూపాయలు కాదు వంద కోట్లు ప్రకటించుకున్న అడిగేవాడు ఎవడు ఉంటాడు? మీరు అసలు నిజంగా ఖర్చు చేశారా లేదా, ఒక లెక్క ఉంటుందా, ఒక పత్రం ఉంటుందా, ఏముంటుంది? కాబట్టి ఆ కోటి రూపాయలు నిజంగా వరద బాధితులకు అందిందా లేదా అన్నది కూడా చాలామందిలో సందేహం కలుగుతుంది.
మొన్నటి వరకు కూడా మంత్రులు కావచ్చు, తెలుగుదేశం పార్టీ నాయకులు చాలామంది చాలా డిబేట్స్లో కూడా ఈ క్వశ్చన్ వేశారు. జగన్మోహన్ రెడ్డి గారు కోటి రూపాయలు వరద బాధితులకి ప్రకటించారు, మరి అవి ఎక్కడ ఖర్చు పెట్టారు, ఏ బాధితులకు అందజేశారు, ఏం సాయం చేశారు, అవి ఏమైనా ఉంటే మాకు చెప్పండి అని చెప్పి కూడా చాలా సందర్భాల్లో అడిగితే దానికి సమాధానం లేదు. ఇవాళ botsa satyanarayana గారు శాసన మండలిలో నేనే బాధ్యుణ్ణి, ఆ కోటి రూపాయలకి నాకే ఇచ్చారు, దాన్ని ఖర్చు పెట్టింది నేనే, పాలు నీళ్లు పప్పులు అని నేనే తీసుకొచ్చి అందరికీ అందజేశాను అంటున్నారు. మరి వరద బాధితులకి నిజంగా ఈ సాయం అందితే గనక వాళ్ళు, నేను రిక్వెస్ట్ చేస్తున్నా, విజ్ఞప్తి చేస్తున్నా, ఆ బా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి botsa satyanarayana చేతుల మీదుగా సాయం అందుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే గనక దయచేసి మీడియాతో మీరు ముందుకు రండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, botsa satyanarayana వీళ్ళందరూ మాకు సాయం చేశారని చెప్పి ప్రకటిస్తే వాళ్ళు ముందుకొచ్చి ఆ సాయం గురించి మాట్లాడితే ఎస్ కోటి రూపాయలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రకటించడమే కాదు ఖర్చు కూడా పెట్టింది, బాధితులకు సాయం కూడా చేసిందని చెప్పి ప్రజలంతా నమ్మే పరిస్థితి వస్తుంది. కానీ ఈ విధంగా గాలి మాటలు చెబితే, ఎలాంటి లెక్కపత్రం లేకుండా మాటలు చెప్తే ప్రజలు నమ్మే పరిస్థితి ఉంటుందా? ఇప్పుడు వరద బాధితులకి ప్రభుత్వం ఒక ప్రకటన చేసిందండి, సాయం చేసేవాళ్ళు చేయమని. ఎందుకంటే వరద బాధితుల సహాయ నిధి అనేది ఒకటి పెట్టారు. సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన హీరోలు కావచ్చు, ప్రముఖులందరూ కూడా చాలామంది సాయం చేశారు, వ్యాపారవేత్తలు సాయం చేశారు, చాలామంది అధికారులు సాయం చేశారు, సామాన్య ప్రజానీకం కూడా. అంటే ఈ వరద ముప్పు వచ్చినప్పుడు ఒకరికొకరు అండగా నిలబడాలన్న ఉద్దేశంతో చాలామంది సామాన్యులు కూడా వాళ్ళకి తోచినంత సాయం చేశారండి. అదంతా అధికారికంగా ఈ సహాయ నిధికి చేరుకుంటుంది. దాని నుంచి ప్రభుత్వం ఎవరికి ఎంత సాయం చేయాలి, ఎవరు ఎంత నష్టపోయారు, దాన్ని బేరీజు వేసుకుంటూ ఆర్థిక సాయం చేసినటువంటి పరిస్థితి ఉంది. దానికి ఒక లెక్క ఉంటుంది, ఎవరు ఎంత ఇచ్చారు, ఎంత ఖర్చు పెట్టాం. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నోటి మాటగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక కోటి రూపాయలు మేము ప్రకటించామన్నారు. ఈరోజు శాసనమండలిలో ఇప్పటివరకు దీని మీద చర్చ లేదు. శాసన మండలిలో చర్చ సందర్భంగా botsa satyanarayana గారు లేచి దానికి నేనే బాధ్యుణ్ణి, నేనే ఖర్చు పెట్టా, జగన్మోహన్ రెడ్డి గారి జేబులోంచి కోటి రూపాయలు తీసి నాకు ఇచ్చారు, నేనే పాలు కొన్నాను, నీళ్లు కొన్నాను, నా చేతుల మీదుగా సాయం చేశానంటే అసలు నమ్మే పరిస్థితి ఉందా? దేనికైనా ఒక జవాబుదారీతనం ఉండాలి. మీరు ఒక చెక్కు తీసుకొని ప్రభుత్వానికి ఇస్తే ప్రభుత్వం ఆ సహాయ నిధి ద్వారా ఖర్చు పెడుతుంది. అది జగన్మోహన్ రెడ్డి గారు కోటి రూపాయలు ఇచ్చారు అప్పుడు చెప్తారు. అంతేగాని ఇట్లా గాలి మాటలుగా నేను చెప్పేశాను, నేను చేసేసాను, నేను సాయం చేసేసానంటే నిజంగా నమ్మే పరిస్థితి లేదు. సో చూద్దాం, ప్రజలు ఎవరైనా నిజంగా బాధితులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున botsa satyanarayana గారు నా చేతుల ద్వారా ఇచ్చానని చెప్పేసి అంటున్నాడు ఆయన. నిజంగా వీరి చేతుల మీదుగా ఎవరైనా సాయం పొంది ఉంటే కనుక దయచేసి ఈ వీడియో వాళ్ళ వరకు చేరుంటే కనుక కామెంట్ చేయండి. నిజంగానే వీళ్ళు సాయం చేశారా, లేదంటే అబద్ధాలు శాసన మండలిలో ఏదో ఒకటి చెప్పాలి కాబట్టి మాట్లాడుకోవాలి కాబట్టి మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉందా? సో ఈ వీడియో మీద botsa satyanarayana గారు చెప్పినటువంటి ఈ దీని మీద మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి. మీరు ఎన్ని లైకులు చేస్తే కనుక వీడియోని తప్పకుండా లైక్ చేస్తే అది ఎక్కువ మందికి చేరుతుంది. ఎందుకంటే ఇలాంటి విషయాలు ప్రతి ఒక్కరూ డిస్కస్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. పార్టీలు నిజంగా నిజాలు మాట్లాడుతూ ఉన్నాయా, కేవలం మాటలకే పరిమితమైనటువంటి ప్రకటనలు ఉన్నాయా? దీని మీద చర్చ జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ప్రజలు ఎంత బాధపడ్డారండి, ఆ రోజు వరదలు వచ్చినప్పుడు ఎంత ఇబ్బందులు పడ్డారు. సాయం చేయకపోగా ఈ విధంగా రాజకీయాలు చేయటం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా ఒక్కసారి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. సో డెఫినెట్గా లైక్ చేయండి. ఇది నిజమా కాదా ఈ ప్రకటన? కోటి రూపాయలు నిజంగా ఖర్చు పెట్టారని చెప్పి మీరు భావిస్తున్నారా లేదా? Please comment. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. Please subscribe my channel. Thank you very much.